మిత్రులు, ప్రాథమిక సహకార సంఘ సొసైటీకి సంబంధించిన చైర్మన్ కొత్త శ్రీనివాస్ గారు, ఈరోజు మన ప్రాంతానికి వచ్చేసిన జిల్లా సహకార బ్యాంకు అధ్యక్షులు పెద్దలు రవీందర్ రావు గారు, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా డిసిఓ గారు, మా మార్కెట్ కమిటీ చైర్మన్ వెంకన్న గారు, ఈరోజు ఈ ప్రాంతాలకు సంబంధించిన మా మిత్రులందరికీ, సోదరులకు, ప్రాథమిక సహకార సంఘానికి సంబంధించిన డైరెక్టర్ సోదరులకి, మరి మిత్రులందరికీ పేరు పేరున ఆర్టీఏ మెంబర్ సురేష్ గారు, మరి విద్యుత్ శాఖకు సంబంధించిన సలహా మండలి సభ్యులు కాచే గారు, మరి మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పిఎసిఎస్ మంథని ఆధ్వర్యంలో మన గుంజపడుగు గ్రామ శివార్లో 3.5 కోట్ల రూపాయలతో 1 మెగావాటు విద్యుత్ శక్తి సంబంధించిన పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేసుకోవాలని మరి పిఎసిఎస్కు సంబంధించిన చైర్మన్ గారు, డైరెక్టర్లు ఆలోచన చేసి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు విద్యుత్ పరంగా ఇచ్చిన కొత్త విద్యుత్ పాలసీ ప్రకారం ఒకటి మొదటగా పిఎసిఎస్ మరి మహిళా సంఘాల ద్వారా ఈరోజు విద్యుత్ శక్తి ప్లాంట్లను ఏర్పాటు చేయాలని మొట్టమొదటి మన ప్రభుత్వం చేస్తా ఉన్న సంకల్పంలో ఈరోజు మన జిల్లాకు సంబంధించి, పెద్దపల్లి జిల్లాకు సంబంధించి నంది మేడారం కానీ, అప్పన్నపేట కానీ, కాల్వ శ్రీరాంపూర్ కానీ, మన మంథని పిఎస్సిఎస్ ఈ 4 అంటే 4 మెగావాట్లు రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఒక బృహత్తరమైన ఒక కార్యాచరణ కార్యక్రమ భాగంలో ఈరోజు మన మంథనిలో కూడా మొదటగా ఉండాలని శంకుస్థాపన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. 4 నెలల లోపల మరి పూర్తి స్థాయిలో ఈ సోలార్ ప్లాంట్కు సంబంధించి మరి దాని కన్స్ట్రక్షన్ కానీ, గ్రిడ్ కనెక్షన్ కానీ కూడా ఇచ్చి మొట్టమొదటి ప్రాథమిక సహకార సంఘ సొసైటీ కావాలని ఆకాంక్షిస్తా ఉన్నాను. ఆ క్రమంలో కూడా ఇప్పుడే మనం మరి చిల్లపల్లి, అదేవిధంగా గుంజపడుగుకు సంబంధించిన శివారు ప్రాంతంలో 7 కోట్ల రూపాయలతో 10,000 మెట్రిక్ టన్నుల కెపాసిటీతో గోదాంల నిర్మాణం కూడా చేస్తా ఉన్నాం. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఉంటున్న మరి అన్ని వనరులు కూడా మనం ఉపయోగించుకొని ఆ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి చేయాలనే కాంక్షతో పోతా ఉన్నాం. ఈరోజు మా గుంజపడుగు గ్రామస్తులందరూ, చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన వారు కూడా కోరుతా ఉన్నారు, సహకార మరి బ్యాంకును ఏర్పాటు చేయాలని వారు కోరుతా ఉన్నారు. రవీందర్ రావు గారిని కూడా మేము ఇప్పుడే చెప్పినాం, ప్రపోజల్ చేసి తొందరగా ఆర్బీఐకి పంపించాలని వారిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే రవీందర్ రావు గారు చాలా క్రియాశీలకంగా ఈ సహకార సంఘాలన్నింటిని కూడా పటిష్టం చేసే ఓ ప్రయత్నం చేస్తూ గత 10 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి మరి జిల్లా స్థాయి అధికారి చైర్మన్గా, సొసైటీ చైర్మన్గా, రాష్ట్ర చైర్మన్గా, అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా బాధ్యతలు నిర్వహిస్తూ ఓ మంచి సహకార మూమెంట్ని ఒక పాజిటివ్ దృక్పథంతో ఒక హెల్దీ మరి ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసే ప్రయత్నంలో రవీందర్రావు గారు చేసిన ప్రయత్నాలు తప్పకుండా హర్షిస్తా ఉన్నాం. మరి వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాంత అభివృద్ధిలో తోడ్పడే వారికి అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చిల్లపల్లి, గుంజపడుగు, మరి శివార్ ప్రాంతాలన్నింటిని కూడా మరి ఈ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ కావాలి. పరిసరాల ప్రాంతంలో ఉన్న మరి బొగ్గు గనులన్నింటిని కూడా మరి పెద్ద ఎత్తున విస్తరణ జరుగుతూ ఉంది. ఆ క్రమంలో కూడా ఈ ప్రాంతానికి సంబంధించి ఎక్కడ ఏ అవసరం ఉన్నా, ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న మా రైతు సోదరులు, మనం చేపట్టింది వరి ధాన్యానికి సంబంధించిన 500 రూపాయల బోనస్తో పాటు మన ఈ మధ్యలో రైతు భరోసా కార్యక్రమం కింద ప్రతి ఒక్కరికి వారి బ్యాంక్ అకౌంట్లో మరి డబ్బులు పడటమే కాదు, 2 లక్షల రూపాయల లోపున్న ఆ సోదరికి రుణమాఫీ కాదు, ఇన్ని ప్రధానమైన కార్యక్రమాలు చేస్తూ ముందుకు నడుస్తా ఉన్నాం. రైతుకు సంబంధించి రైతు అనుబంధాల ఈరోజు పిఎసిఎస్ అనుబంధ సంస్థ, గోదాములకు సంబంధించి మార్కెటింగ్ అనుబంధ వ్యవస్థ, వీటన్నింటిని కూడా పటిష్టం చేసే ప్రయత్నం చేస్తే రైతుకు లాభం జరుగుతుందనే ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్న తరుణంలో రైతు సోదరులందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ ప్రాంతానికి కావాల్సిన మౌలికమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో వారందరి సహకారాన్ని కోరుతా ఉన్నాం. ఇంకా రాబోయే కాలంలో, ఇంకా రాబోయే 3.5 సంవత్సరాలు మా ప్రభుత్వం మొదటి దఫలో ఉన్న ఈ ఆచరణలో చాలా వరకు కూడా పనులను మొదలుపెట్టినాం. ఇంకా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతాం. ఈరోజు సహకార సంఘానికి సంబంధించిన, సొసైటీకి సంబంధించిన అధ్యక్షులు శ్రీనివాస్ గారు కానీ, వారి డైరెక్టర్ సోదరులు మరి అందరూ కూడా 5 సంవత్సరాల కాలంలో చాలా కష్టపడి పనిచేసి ముందుకు నడిపించే ప్రయత్నం చేసిండ్రు. ఇంకా కూడా మరి ప్రయత్నం చేసి ముందుకు నడవాలని మరి మొన్ననే మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా మరి సోదరులు వెంకన్న గారితో పాటు డైరెక్టర్ సోదరులు అందరూ కూడా రేపు రాబోయే కాలంలో రైతులకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా, నేను మొన్న కూడా చెప్పిన, రైతులకు ప్రభుత్వానికి, ప్రభుత్వ యంత్రాంగాన్ని వారధిగా ఉంటూ ఎక్కడ కూడా రైతుకి ఇబ్బంది లేకుండా ఉండే ప్రయత్నం చేస్తూ ముందుకు నడుస్తారని మరి ప్రత్యేకంగా రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ చొరవ చూపెట్టిన కలెక్టర్ గారికి, అధికార మరి బృందానికి, ఆర్డీఓ గారు, ఇతరులందరికీ కూడా క్రియాశీలకంగా, డీసీఓ గారికి క్రియాశీలకంగా కూడా హృదయపూర్వకంగా మీరు పనిచేస్తా ఉన్నందుకు మా అందరి తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.